అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇప్పటికీ డబ్బులు విడుదల చేయాల్సిన కూడా చాలా లేట్ అయితే అయింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. ఇక గతంలో మనకు విడతల వారీగా కూడా ఈ డబ్బులు ఇస్తారని మనకైతే చెప్పడం జరిగింది. కానీ ఈ సంవత్సరానికి సంబంధించి ఒకేసారి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఏ రైతులకు డబ్బులు జమ కాదు, ఇక ముందుగా ఏ బ్యాంకు ఖాతాలకు జమ చేస్తారు, ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతుందనే పూర్తి వివరాలను మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి సమాచారాన్ని అయితే అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక అంతేకాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. చాలా మంది చేస్తున్నది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా బటన్ ఉంటుంది, లైక్ బటన్, తప్పకుండా దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ లింక్ అనేది, అంటే ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అంటే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఫేస్బుక్ గ్రూపుల్లో కానీ ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటుంది. ఇక ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో గత ప్రభుత్వం రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా కేవలం ఒక్కొక్క రైతుకు కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలను మాత్రమే ఇచ్చేది. కానీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు మరింత మేలు చేయాలి, రైతులకు మరింత ఎక్కువగా పెట్టుబడి సాయాన్ని అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా, అంటే రెండో తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల గురించి అయితే చర్చించడం జరిగింది. ఇక అందులో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలకు ఆమోదం కూడా తెలపడం జరిగింది. ఇక ఇంతే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇంకా ఎవరైనా కొత్త వారు ఉంటే కొత్త వారు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలి. ఇప్పటి వరకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం పీఎం కిసాన్ పథకానికి ఎప్పుడైనా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది. ఇక ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రతి ఏడాది కూడా ఆరు వేల రూపాయలను అందిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా రైతులకు మేలు చేయడానికి ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు. అంటే జనవరి పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి వారికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక జనవరి పదిహేడో తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్ లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వబోతోంది. ఇక అవకాశం కనుక ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, ఏదైనా ఇదివరకే డబ్బులు పొందుతూ కూడా ఏదైనా కారణాల వల్ల బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం కానీ, ఐఎఫ్ఎస్సి కోడ్ కానీ ఇలా ఏదైనా ప్రాబ్లం వల్ల డబ్బులు అనేది రాకుండా ఉంటే అటువంటి వారందరినీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటే తొలగించేసి, అంటే వారందరికీ కూడా అర్హులు ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరినీ కూడా తీసివేసి అర్హులకు మాత్రం మార్పులు చేర్పులకు కూడా అవకాశం కల్పించబోతున్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది కీలక పరిణామం అనే చెప్పుకోవచ్చు, కీలక ప్రకటన అనే చెప్పుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా జనవరి పదిహేడు నుంచి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. తర్వాత మనకు రెండు కలిపి మనకు ఫిబ్రవరిలో ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగానే గతంలో చూసుకుంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేలు ఇస్తామన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ కింద మూడు విడతల్లో ఆరు వేలు ఇస్తామన్నారు. మొత్తం ఇరవై వేల రూపాయలని చెప్పారు. కానీ ఇప్పుడు పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇచ్చేటువంటి పద్నాలుగు వేల రూపాయల్లో పదివేల రూపాయలు మాత్రమే ఇవ్వనున్నట్లు కూడా మనకి ఇక్కడ ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్రం ఇప్పటి వరకు కూడా మూడు విడతల్లో ఆరు వేలు మాత్రమే ఇస్తుంది. ఇక ఈ పీఎం కిసాన్ సాయాన్ని కేంద్ర ప్రభుత్వం పదివేల రూపాయలకైతే పెంచబోతోందనమాట. ఇక కేంద్ర ప్రభుత్వం పదివేల రూపాయలకు పెంచి ఈ పంతొమ్మిదో విడత ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వబోతోందనమాట. అంటే ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పదిహేడో విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు ఇచ్చింది ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి. ఇక ఫిబ్రవరి ఒకటో తారీఖు నుండి పంతొమ్మిదో విడత ఆరు వేల రూపాయలు అయితే ఇస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పదివేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పదివేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మామూలు రైతులకు, అలాగే అటవీ మరియు దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందని కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, ఇక అన్నదాత సుఖీభవ పథకానికి మనం కసరత్తులు అయితే ప్రారంభించాం. ఇక రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున విడుదల చేసేటువంటి ఈ సాయాన్ని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులతో పాటుగా కల్పిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈ లాస్ట్ విడత, అంటే ప్రతి సంవత్సరం కూడా ఇదేనండి, గుర్తుపెట్టుకోండి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరము కూడా కేంద్ర ప్రభుత్వం మూడో విడత డబ్బులు ఎప్పుడైతే విడుదల చేస్తుందో ఆ చివరి విడతతో ఈ అన్నదాత సుఖీభవ రెండు కలిపి రైతులకు ఇరవై వేలు ఇస్తామని ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే విడతల వారీగా కాకుండా సంవత్సరంలో చివరి విడత పీఎం కిసాన్ ఎప్పుడైతే విడుదల చేస్తుందో కేంద్ర ప్రభుత్వం, అంటే మనకు జనవరి నుంచి పంతొమ్మిదో విడత మార్చి లోపు విడుదలవుతుందండి. మూడు నెలల కాలంలో ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో అంటే లాస్ట్ చివరి విడత విడుదల చేస్తారు. ఆ చివరి విడత ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బులు విడుదలవుతుందో అప్పుడు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండు కలిపి ఒకేసారి ఇస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని డబ్బులు అయితే పొందండి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండండి. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్.